Hi friends, welcome to Somu competitive guidance. A P P S C నుంచి చూసుకున్నట్లయితే కనుక మనకు ఒక ప్రెస్ నోట్ రావడం జరిగిందనమాట. అండ్ ఇందులో మొత్తం నలభై ఏడు పోస్టులకు సంబంధించినటువంటి నోటిఫికేషన్ అనేటువంటిది విడుదల చేయడం జరిగిందనమాట. ఈ నలభై ఏడు పోస్టులు చూసుకున్నట్లయితే కనుక వివిధ కేటగిరీలుగా ఇది ఇవ్వడం జరిగిందనమాట. దానికి సంబంధించినటువంటి వివరాలు, ఏ వేకెన్సీస్ ఉన్నాయనేటువంటి వివరాలతోటి ఈ వీడియో అనేటువంటిది మేము ముందు తీసుకురావడం జరిగిందనమాట అండి. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం చూసుకున్నట్లయితే కనుక ఫస్ట్ వచ్చేసి Assistant Engineer in various engineering subordinate service అత్యధికంగా ఉన్నటువంటి పోస్టులు ఇందులో అనమాట అండి. మొత్తం పదకొండు పోస్టులు ఉండడం జరిగిందనమాట అండి. నెక్స్ట్ చూసుకున్నట్లయితే Assistant Motor Vehicle Inspector in A P Transport Subordinate సర్వీస్లో ఒక పోస్ట్ అనేటువంటిది ఉండడం జరిగింది. అలాగనే Junior Office Assistant in A P Director General of Prisons and Correctional Service under Group Four services నుంచి చూసుకున్నట్లయితే కనుక ఒక పోస్ట్ వేయడం జరిగిందనమాట అండి. సో ఈ పోస్టులకు చూసుకున్నట్లయితే కనుక మనకి ఈ రోజు నుంచి ఆన్లైన్ అప్లికేషన్ స్టార్ట్ అవ్వడం జరుగుతుంది అనమాట అండి. ఫిఫ్టీన్త్ అక్టోబర్ తోటి ఆన్లైన్ అప్లికేషన్ ఎండ్ అవ్వడం జరుగుతుంది అనమాట అండి, రాత్రి పదకొండు గంటలతోటి. నెక్స్ట్ చూసుకున్నట్లయితే కనుక Assistant Inspector of Fisheries in A P Fisheries Subordinate సర్వీస్లో మూడు పోస్టులు వేయడం జరిగింది. అలాగనే Warden Grade One Welfare of Differently Abled Transgender and Senior Citizen Subordinate సర్వీసెస్లో చూసుకున్నట్లయితే కనుక మూడు పోస్టులు వేయడం జరిగింది అనమాట అండి. అదే రకంగా Royalty Inspector in A P Mines and Geology సర్వేస్లో చూసుకున్నట్లయితే కనుక ఒక పోస్ట్ వేయడం జరిగింది. Inspector of Factories in A P Factory సర్వీసెస్లో చూసుకున్నట్లయితే కనుక ఒక పోస్ట్ వేయడం జరిగింది అనమాట. అంటే వీటికి చూసుకున్నట్లయితే కనుక ఎయిత్ అక్టోబర్ నుంచి ఆన్లైన్ అప్లికేషన్ స్టార్ట్ అవ్వడం జరుగుతుంది. ట్వంటీ ఎయిత్ అక్టోబర్ వరకు ఇది ఉండడం జరుగుతుంది అనమాట అండి, రాత్రి పదకొండు గంటల వరకు. Next A P Municipal Account Subordinate సర్వీస్లో చూసుకున్నట్లయితే కనుక Junior Accounts Officer Category two నుంచి ఒక post, junior Senior Account Category three నుంచి నాలుగు పోస్టులు, జూనియర్ అకౌంట్ కేటగిరీ ఫోర్ నుంచి ఆరు పోస్టులు, అలాగనే జిల్లా సైనిక వెల్ఫేర్ ఆఫీసర్ ఇన్ ఏపీ సైనిక్ వెల్ఫేర్ సర్వీస్ నుంచి ఏడు పోస్టులు ఇవ్వడం జరిగింది. Welfare Organiser in A P Sainik Welfare Subordinate Service నుంచి పది పోస్టులు. ఈ రకంగా చూసుకున్నట్లయితే అత్యధికంగా ఫస్ట్ మనకి చూసుకున్నట్లయితే కనుక Assistant Engineering various engineering subordinate సర్వీస్లో పదకొండు పోస్టులు ఉంటే, తర్వాత Welfare Organiser in A P Sainik Welfare Subordinate సర్వీస్లో పది పోస్టులు ఉండడం జరిగింది అనమాట. అంటే ఈ పోస్టులకు అక్టోబర్ నైన్త్ నుంచి ఆన్లైన్ అప్లికేషన్ స్టార్ట్ అవుతుంది జరుగుతుంది. ట్వంటీ నైన్త్ అక్టోబర్ వరకు ఉంటుంది. ట్వంటీ నైన్త్ అక్టోబర్ లాస్ట్ రాత్రి పదకొండు గంటల వరకు ఇది అప్లై చేసుకునేటువంటి ఛాన్స్ అనేటువంటి ఉంటుంది అనమాట అండి. So eligible candidates may apply after satisfying themselves as per the terms and conditions notified through the commission's of website. Commission వెబ్సైట్లో పొందుపరిచినటువంటి రీతిగా ఎవరైతే ఈ పోస్టులకి ఎలిజిబిలిటీ ఉన్నారో వాళ్ళు ఈ పోస్టులకు అప్లై చేసుకునేటువంటి ఛాన్స్ అనేటువంటి కలిగించడం జరుగుతుంది అనమాట. సో ఏపీ నుంచి మనం చూసుకున్నట్లయితే కనుక మరొక నోటిఫికేషన్స్ అనేటువంటిది నోటిఫికేషన్లు అనేటువంటిది రావడం జరిగింది అనమాట. ఎవరైతే ఈ పోస్టులకు ఎలిజిబిలిటీ ఉన్నారో ప్రతి ఒక్కరు అప్లై చేసుకోవడం మర్చిపోకండి. Thanks watching the video. Have a nice day. All the best for exams. Bye.